శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 19వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటున్నాయి అని పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఈ వారంలో ఒక అద్భుతమైనటువంటి కర్మయోగం ప్రారంభం అవడం జరిగింది. అది రాశి అందే గురుగ్రహం సంచరిస్తున్నప్పుడు సాధారణంగా జాతకుడికి మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా జాతకుడు నిజాయితీగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏదైనా ఒక పని చేసే ముందు మంచి చెడు ఆలోచించి మంచి కార్యక్రమాలకి ఎక్కువ ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రాశి యందు గురుగ్రహం ఉండడం వలన ఇదే రాశిలో ఉన్నటువంటి వ్యవసాయదారులకి, పాడి పరిశ్రమ వారికి, ఆర్థిక రంగం, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు ఒక గొప్ప అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క ఉత్పత్తి పెరగడం వల్ల వ్యాపారంలో ఉన్నవారికి కానీ ఉద్యోగంలో ఉన్నవారికి కానీ చాలా వరకు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సంఘంలో వ్యక్తిగతంగా మీ యొక్క హోదా కూడా పెరిగే అవకాశం ఉంది. ఇక రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు దశమ స్థానంలో ఉండి దశమాధిపతితో కలిసి ఉండడం వల్ల ఇది జాతకుల యొక్క నూతన ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. ఇది ఈ రాశిలో ఉన్నవారు ఏదైనా కొత్తగా వ్యాపారం ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. ఒక విధంగా మీరు వ్యాపారం ప్రారంభించడానికి కావాల్సినటువంటి ధనం కూడా ఆర్థిక సంస్థల ద్వారా లభిస్తుంది. వృత్తిపరంగా మీ యొక్క ప్రావీణ్యత, మీలో ఉన్నటువంటి టాలెంట్ ఉపయోగించుకొని అటు ఉద్యోగంలో కొత్త ఉద్యోగం ప్రవేశించవచ్చు, లేదా వ్యాపార పరంగా అభివృద్ధి చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం చేస్తూ కూడా మీరు ఏదైనా అదనంగా ఆదాయం కొరకు వ్యవసాయానికి సంబంధించినటువంటి వృత్తులంటే చేపట్టడం వల్ల ఆదాయం లభించే అవకాశం ఉంది. ఫైనాన్స్ సంబంధించిన విషయాల్లో కూడా చాలా అనుకూలత ఉంది. ఇది ఆటోమొబైల్ రంగంలో వారికి కూడా అనుకూలించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఖచ్చితంగా ఏదైనా నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగతంగా పారిశ్రామిక రంగంలో కానీ వ్యాపార రంగంలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంది. ముఖ్యంగా స్త్రీలకి ఈ బ్యూటీ సంబంధించినవి, గోల్డ్ సంబంధించినవి, బొటిక్ సంబంధించిన వృత్తుల్లో నైపుణ్యం సాధించడం కానీ దానికి సంబంధించిన వ్యాపారాలు ప్రారంభించుకోవడం వల్ల అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. ఇంకా అలాగే ముఖ్యంగా ఏ పని చేయాలన్నా, ఏ పని చేపట్టాలన్నా అటు కుటుంబ సభ్యుల సహకారం ఉండాలి, అలాగే ఆర్థిక సహకారం ఉండాలి. కాబట్టి దానికి అనుగుణంగా ధనాధిపతిగా ఉన్నటువంటి బుధుడు అష్టమ స్థానంలో సంచరించడం వల్ల మీకు ఆకస్మిక ధనలాభం రావడం కానీ, లేదా మీకు ఏదైనా చిట్ ఫండ్స్ ద్వారా కానీ, ఇన్సూరెన్స్ ద్వారా కానీ, లేదా మీ పుట్టింటి వారి యొక్క సభ్యుల సహకారంతో కానీ మీ యొక్క ఆర్థిక అవసరాలకు, అలాగే వ్యాపార అవసరాలకు, కుటుంబ అవసరాలకు తగినటువంటి ధనం సమకూరే అవకాశం చాలా బలంగా ఉండడం జరిగింది. ఇక భాగ్యస్థానంలో రవిగ్రహ సంచారం మీ యొక్క తండ్రి గారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ యొక్క వృత్తిపరమైన అభివృద్ధికి కారణమవుతుంది. అలాగే మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీకు ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఈ వారంలో అటు మీ సంతానానికి కానీ లేదా మీ తండ్రి గారికి కానీ వ్యక్తిగతంగా మీరు ఏదైనా ఒక పదవిలో ఉంటే మొత్తం మీద మీ యొక్క కుటుంబ ప్రతిష్టత పెరుగుతుంది. అనూహ్యంగా ఒకరికి మంచి హోదా లభించే అవకాశం ఉంది. ఓవరాల్గా మరి గ్రహాలు స్థితి మీకు ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహాలైనటువంటి బుధ, శుక్ర, శని గ్రహాలు అనుకూలతగా ఉండడం. మరి గురువు రాశిలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ప్రతి విషయాన్ని కూడా ఏ పని చేపట్టినా కూడా జాతకుడికి అనుకూలంగా మారి దానితో పాటు దైవ బలం కూడా తోడవడం వల్ల జాతకుడు ఉన్నత స్థాయి విలువలు సాధించే అవకాశం ఉంది. అటు లాభస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహం కూడా మీకు అటు విదేశ మిత్రుల నుంచి కానీ విదేశ సంస్థల నుంచి కానీ పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తల సహకారం మీకు సంపూర్ణంగా లభించే అవకాశం ఉంటుంది. అలాగే విదేశంలో ఉన్నటువంటి స్నేహితులు మీ యొక్క అభివృద్ధికి చాలా వరకు కారణమవుతూ ఉంటారు. అయితే ఈ సందర్భంలో ఫైనాన్స్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా అప్పు తెచ్చినంత సులువుగా అప్పు తీర్చడం కష్టమవుతుంటుంది కాబట్టి దాని మీద ఒక దృష్టి పెట్టడం మంచిది. చాలా వరకు షేర్ మార్కెట్టు, స్పెక్యులేషను, పేకాట, జోదం వాటికి దూరంగా ఉంటే ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా మిగతా గ్రహాల అనుకూలత అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి సంపూర్ణంగా కుటుంబ సభ్యులు అలాగే స్త్రీల యొక్క సహకారం హ్యాపీగా సంతోషంగా ఉండే అవకాశం ఉంది. చాలా వరకు ఈ గోచార ఫలితాల్ని చూస్తున్నవారు, దాన్ని ఫాలో అవుతున్న వారికి మనం చెప్పినటువంటి విషయాలు చాలా వరకు జరగచ్చు, జరగకపోవచ్చు. దానికి కేవలం మీ యొక్క గోచారమే కాకుండా మీ గృహంలో, అంటే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో అది అద్దిల్లైనా సొంతిల్లైనా కొన్ని వాస్తుపరమైనటువంటి ఇబ్బందుల వల్ల అయితే అవ్వచ్చు. అలాగే కొంతమందికి కొన్ని రాసుల వారికి, కొన్ని వర్గుల వారికి కొన్ని దిక్కులు ఇబ్బందికరంగాను అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనం అనుకూలమైనటువంటి ఫేసింగ్లో మెయిన్ గుమ్మం ఫలానా దిక్కులో ఉన్నప్పుడు కొంతమందికి అనుకూలించే అవకాశం ఉంది. సాధారణంగా మనం గృహంలో నివసిస్తున్నప్పుడు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు ఎంత కష్టపడినా తీరడం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా గృహంలో వాయువ్య దోషం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర దిక్కు కూడా కొంతవరకు దోషం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సరి చేసుకోవడం వల్ల కొంతవరకు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే గృహంలో తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా భర్త ఆ ఇంటి యజమాని వ్యసనాల పాలై ఏదో ఒక బలహీనతకి తాగుడో వ్యభిచారమో ఇంకోటో చేస్తూ భార్యని ఇబ్బంది పెట్టడం, అలాగే భార్య కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య వల్ల వైవాహిక జీవితానికి అంటే వారి యొక్క సంబంధానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గృహంలో ఖచ్చితంగా ఆగ్నేయపరమైనటువంటి దోషం ఉండే అవకాశం ఉంది. అంటే ఆగ్నేయంలో ఏదైనా దోషం కానీ వాటర్ ట్యాంక్లో, సెప్టిక్ ట్యాంక్లో ఇలాంటివి ఉండడం వల్ల, ఆ వంటింట్లో సరైనటువంటి వెలుతురు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఆగ్నేయంలో ఉంటాయి. ఇటువంటి ఇబ్బందులు తరచూ వస్తుంటాయి. ముఖ్యంగా ఆ గృహంలో ఉన్నటువంటి ఆడపిల్లలకి వివాహం వాయిదా పడుతూ ఉంటుంది. ఇక ఈశాన్య దోషం ఉన్నప్పుడు ఆ గృహంలో ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఎటువంటి ఫలితం ఉండదు. ఆ కుటుంబంలో మగపిల్లలు నిరుద్యోగులుగా ఉంటారు. తండ్రి గారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు ఈశాన్య దోషాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నైరుతి దోషం ఉన్నప్పుడు తరచూ కోర్టు కేసులు, ఇంట్లో ఏదో ఒక పిల్లలకి యాక్సిడెంట్ అవ్వడము, పెద్దవారికి యాక్సిడెంట్ అవ్వడము, ఏదో ఒక అనారోగ్యం రావడం, తరచూ హాస్పిటల్ చుట్టూ తిరగవలసి ఉంటుంది. అటువంటప్పుడు నైరుతి దోషం ఉందని గమనించి దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ కుటుంబంలో వివాహం అయింది, కొత్తగా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయినా కూడా వివాహం జరిగినా కూడా సంతానం కలగడం లేదు అన్నప్పుడు కూడా మీకు నైరుతి దోషం ఉండొచ్చు. లేదా నైరుతి వీధి పోటు లాంటివి ఉండడం వల్ల కూడా ఆ వంశం అక్కడితో ఆగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మరి ఆ వంశం అభివృద్ధి చెందకుండా ఉండే అవకాశం ఉంది. ఎప్పుడన్నా సరే ఒక గృహంలో ఈశాన్య దోషం ఉంటే కంపల్సరీగా నైరుతి దోషం ఉంటుంది. ఆగ్నేయ దోషం ఉంటే వాయువు దోషం ఉండే అవకాశం ఉంది. ఇక వాయువు దోష ప్రభావం ఏంటంటే ఇంట్లో ఏదో లవ్ అఫైర్సు, అక్రమ సంబంధాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం దోషం వల్ల ఆ ఇంట్లో ప్రథమ సంతానం మీద, ఆగ్నేయ దోషం వల్ల ద్వితీయ సంతానం మీద, వాయువు దోషం ఉంటే తృతీయ సంతానం మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఒక గృహంలో తూర్పు కంప్లీట్గా స్ట్రగుల్ అయినప్పుడు, తూర్పు సంబంధించిన ఈ దోషం ఉన్నప్పుడు కేవలం ఆ గృహంలో స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. అలాగే ఉత్తర దిక్కు ఏమాత్రం వాస్తుపరంగా ఇబ్బందులు ఉన్నా, టాయిలెట్స్ వంటి ఉన్నా కూడా మరి ఆర్థికపరమైన సమస్యలు, అలాగే ఆ కుటుంబ యజమానురాలకి స్త్రీకి ఏదో ఒక అనారోగ్య సమస్య, ముఖ్యంగా పిల్లలు నిరుద్యోగులుగా ఉండడం, ధనం సంపాదించకపోవడం, ప్రతి విషయానికి కూడా ఆ కుటుంబ పెద్ద మీద ఆధారపడి ఉండడం, ఏదైనా వాస్తుపరమైనటువంటి దోషాలు చాలా వరకు జాతకుడి మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. జాతకుడి యొక్క దశ బాగున్నంతకాలం వాస్తు పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎప్పుడైతే జాతకంలో చెడు గ్రహాల దశలు కానీ ఏలినాటి శని మొదలగు లాంటి గోచార ప్రారంభమైనప్పుడు వాస్తు కూడా ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. బట్ రెండు కూడా ఏదైనా జీవితం బాగుపడాలి, మనం అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలంటే మీ యొక్క జాతకంతో పాటు కంపల్సరిగా మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క వాస్తు కూడా సరి చేసుకోవడం వల్ల అటు కుటుంబంలో అందరూ కూడా క్షేమంగా ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఇటువంటి ఇబ్బందులు ఉన్నవారు మీకు మీకుగా పరిశీలించుకోండి. మంచి శాస్త్రజ్ఞుని చూపించి సరి చేసుకుంటే మరి రాబోయే రోజులు అదృష్టంగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.